నమస్కారం ప్రజలారా. మన అన్న ఏ విధంగా ఎర్రచందనం చెట్లను కాపాడినాడు, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అటవీ శాఖకు సంబంధించి ఆ మంత్రిగా ఉండేటువంటి పవన్ కళ్యాణ్ గారు నిన్న డైరెక్ట్గా ఆ ఎర్రచందనం పట్టుకున్నటువంటి ఆ దొంగలను పరిశీలించి ఆ గోదాం లేకపోయి ఏం మాట్లాడినాడు, సరే ఆయన ఏంది ఎర్రచందనాన్ని ఏ విధంగా అరికట్ట కట్టుతాం, ఏంది పరిస్థితి అనేది ఆయన ఏం చెప్పినాడో ఒకసారి చూద్దాం. ఎర్రచందనం తాకితే తాట తీస్తాం అని పెద్ద లైను పెద్ద హెడ్డింగ్ పెట్టినారు. ఎర్రచందనం తాకితే అంటే మనం మన జగనన్న అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా సరే మేము ఈ 10 దొంగలు పట్టుకున్నామని పోలీసు వాళ్ళు చెప్పినారా? పోలీసు వాళ్ళు కానీ టాస్క్ ఫోర్స్ టీం వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇన్ని చెక్ పోస్టులు ఉన్నాయి, ఈ చెక్ పోస్టుల్లో మేము ఈ దొంగలు పట్టుకున్నామని ఎక్కడా దాఖలాలు లేవు. ఎందుకంటే ఆ ఎర్రచందన స్మగ్లర్లు ఎవరైతే ఉంటారో, బడా బడా వ్యక్తులు ఎవరైతే ఉంటాడో, పీడీ యాక్ట్లు పెట్టుకున్న వాళ్ళు ఎవడైతే ఉంటాడో, సంవత్సరాల తరబడి జైలులో మగ్గుతున్నటువంటి వాళ్ళని ఎర్రచందన స్మగ్లర్ని బయటికి తీసుకొని వచ్చి బీఫామ్ ఇచ్చి చిత్తూరులో ఎవరైతే ఉన్నాడో విజయానందరెడ్డి అనేటువంటి వ్యక్తి ఏ విధంగా మన వైసీపీ పార్టీనే కదా ఆయన బయటికి తీసుకొని వచ్చి బీఫామ్ ఇచ్చి ఆయన్ని ఎమ్మెల్యే చేద్దామని, అంటే ఎమ్మెల్యేగా గెలిచినావంటే ఇంకా ఆ పక్కనంతా నీ ఇష్ట ప్రకారం గొడ్డలు ఎత్తుకొని పోయి నరుక్కొని అమ్ముకోవచ్చు అనేది అన్న ఆలోచన విధానం. ఎమ్మెల్యే సీట్ ఇచ్చినాడు, ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చినాడు, కానీ ఓడిపోయినాడు అనుకోండి, అది వేరే విషయం. ఎందుకంటే ఏ విధంగా ఆయన ఎర్రచందనాలు తోలినాడు, ఏ విధంగా బెంగళూరులో గోడౌన్లు పెట్టినాడు, ఏ విధంగా చెన్నైలో వ్యాపారస్తులు ఉన్నారు, అక్కడి నుంచి బయట దేశాలకు ఏ విధంగా తరలిస్తా ఉన్నాడు. ఎర్రచందన బడా డాన్ ఎవడురా అంటే చిత్తూరుకు సంబంధించి విజయానంద రెడ్డి, ఆయన అందరికీ తెలుసు, మనమేమి చెప్పాల్సిన పనిలే. డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారే పోయి ఏ విధంగా ఎర్రచందన దొంగలను చూడండి ఏ విధంగా పట్టుకొని ఆయన ఇది ఉన్నాడో. మనం అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే మన అటవీ శాఖ మంత్రి గారు పోయి పోలీసు వాళ్ళకు దిశానిర్దేశం చేయడం కానీ, టాస్క్ ఫోర్స్ టీం వాళ్ళతో మాట్లాడటం కానీ, ఆ ఎర్రచందన గోడంలోకి పోయి ఏదైనా సరే ఈ విధంగా మనకి ఎన్ని టన్నులు ఉండాలి, ఏంది కథ, ఎన్ని టన్నులు పట్టుకున్నాము, ఎన్ని చెట్లు నరికినారు, ఏదనేది ఏ రోజైనా సరే నివేదిక తీశారంటే ఆ దాఖలాలు ఉండవు. ఎందుకంటే ఎర్రచందనం వేసుకొని పోయేటువంటి బండి ఏదైతే ఆ వాహనం ఏదైతే ఉన్నదో దీంట్లో ఎర్రచందనం ఉండదని తెలుసుకొని ఒక పోలీస్ కానిస్టేబుల్ పోయి ఆపేటువంటి ప్రయత్నం చేస్తే ఆ పోలీస్ కానిస్టేబుల్ మీద నుంచి వాహనం పోయినటువంటి పరిస్థితి. ఆయన విధుల్లో ఉండగానే ఆయన చంపేసినట్టు తొక్కిచ్చి కారుతో తొక్కి చంపేసినటువంటి ఘనత చరిత్ర మన పార్టీ కూడా. మనం ఎర్రచందనం గురించి మాట్లాడేది మన వాళ్ళు ఎక్కడైనా సరే ఏనాడైనా ఎర్రచందనం గురించి మాట్లాడుంటే ఒకసారి మీరు చూడండి ప్రజలారా గతంలో. అదేవిధంగా ఎర్రచందనం గోదాంలో దొంగలను పరిశీలిస్తున్న డిప్యూటీ సీఎం పవన్, ఒక్క చెట్టు కూడా నరకడానికి వీల్లేదు, శ్రీవారి గాయం నుంచి వచ్చిన చెట్లవి. శేషాచలం అడవుల్లో ఏ విధంగా ఎర్రచందనం ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కానీ ప్రస్తుతం కానీ ఏ విధంగా వీళ్ళు అరికట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మన అన్న ఉంటే సరే మనమేం ఏం వీళ్ళు నీళ్లు పోసి పెంచినట్టు అంటే చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా కూడా వీళ్ళేదో చెట్లు పెట్టి వీళ్ళేదో ఎరువేసి నీళ్లు పోసి ఎవరిని పెంచకూడదు, ఎవరిని కూడా వాటిని ఎత్తుకొని పోకూడదు, వాటిని నరకకూడదు అని చెప్పి చెప్తున్నారు. మనోళ్ళ ఏమదే మనం నాటినామంటారా, ఎవడికి నచ్చింది వాడు నరుక్కొని భుజాన్ని పెట్టుకొని ఎత్తుకొని పోయి అమ్మకొచ్చుకొని ఇల్లు కట్టుకోండి రా స్వామి అని చెప్పి చెప్పినటువంటి దాఖలాలు. కొంతమంది రాయలసీమ జిల్లాల్లో సంబంధించినటువంటి రాయలసీమ నియోజకవర్గాల్లో కొన్ని నియోజకవర్గాల్లో సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులు, మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ముందు పక్క ఆ ఎమ్మెల్యే పోతా ఉంటే వెనక పక్క ఆ ఎర్రచందనం దొంగలు ఏ బండ్లలో ఉంటాయి ఆ బండ్లు పోయినటువంటి పరిస్థితి. మీకు ఒకసారికి నేను చాలాసార్లు గతంలో కూడా చెప్పినా, బడా బడా ఎమ్మెల్యేలే ఉన్నారు దీంట్లో. ఆ ఎమ్మెల్యేలు ప్రస్తుతం లండన్లో ఇల్లు కూడా కొనుగోలు చేసినారు. ఒకప్పుడు అద్దెకు ఉండేటువంటి ఎమ్మెల్యేలు, అద్దె ఇంట్లో ఉండేటువంటి ఎమ్మెల్యే ఈరోజు వాల్వో కార్లు కొని, బెంగళూరులో విలాసవంతమైనటువంటి భవనాలు కొని, గోవాలో విలాసవంతం పెద్ద పెద్ద మంచి మంచి స్టార్ హోటళ్ళు కొన్నటువంటి శాసనసభ్యులు ఉన్నారు. అతి త్వరలోనే దగ్గరలోనే బయటికి కూడా పెడతాను నేను. ఏం తొక్కులాటొద్దు, ఏం తొందర ఏం వద్దు పవన్ కళ్యాణ్ గారు. ఆ పవిత్ర వృక్షాలను నరికితే తీవ్ర పరిణామాలు, ఆపరేషన్ కగార్ తరహాలో స్మగ్లర్ల భరతం పడతాం. గతంలో ఎవరైతే పీడీ యాక్ట్లు ఉన్నాయో, ఎవరి మీద అయితే కేసులు ఉన్నాయి, ఎవరైతే ఎర్రచందనానికి సంబంధించి వాళ్ళ అంటే గతంలో కూడా వీళ్ళు చేసినప్పుడు ఉంటుంది కదా, వాళ్ళ నిఘా ఉంటుంది కదా, ఈ టాస్క్ ఫోర్స్ నిఘా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎర్రచందనానికి సంబంధించి ఆ ట్రాప్లో ఉండారో, ఆ లైన్లో ఉండారో వాళ్ళందరినీ కూడా కొద్దిగా కొద్దిగా బాగా మీరు అంటే బాగానే తినుంటారు 5 సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నప్పుడు. ప్రస్తుతానికి ఉండేది కూటమి ప్రభుత్వం. అక్కడ ఇంత డబ్బు ఉన్నది, ఆడ ఇన్ని కోయిలు ఉన్నాయి, ఆడికి పోయి మాట్లాడదాం వీడికి పోయి మాట్లాడదాం అంటే ఎట్లా మింగుతారో మళ్ళీ తెలీదు. ఒకరోజు జాగ్రత్తగా ఉండండి మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. అదేవిధంగా వారి ఆస్తులను స్వాధీనం చేసుకునేలా చట్టం తెస్తాం. మీ ఇది గల తెచ్చితే మా వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అందరూ బిత్తలైపోతారు. ఎందుకంటే ఎర్రచందనం డబ్బుతో కొన్నటువంటి కార్లు ఉండవు, ఆ డబ్బుతో కొన్న భవనాలు ఉండవు, ఆ డబ్బుతో కొన్నటువంటి వ్యాపారాలు ఉండవు, ఆ డబ్బుతో బయట విదేశాల్లో అంటే విదేశాల్లో ఉండేటి ఉండొచ్చేమో కానీ ఇక్కడ మన దేశంలో ఉండేటి ఏ ఒక్క ఆస్తి కూడా ఉండదు, రోడ్డును పడతారు. మా పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వాళ్ళు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల అనుచరులు, ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులు, ఎమ్మెల్యేల బంధువులు కోటాను కోట్ల రూపాయలు ఎర్ర చందనంతో డబ్బులు సంపాదించినటువంటి వ్యక్తులు మన వైసీపీ పార్టీలోనే ఉన్నారు. ఎంత పనికి మాలినోడైనా సరే 10-15 కోట్లు సంపాదించుకున్నారని చెప్పి మనకు ఉండేటువంటి సమాచారం. అదేవిధంగా అటవీ శాఖ గోదాముల్లో ఎర్రచందనం దొంగల పరిశీలన, కింగ్ పిన్లు స్మగ్లర్లకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హెచ్చరిక.
ఎవరైతే కింగ్ పిన్గా ఉంటాడో, ఎవడైతే నడిమిదల దళారీ వ్యవస్థ నడిపేటువంటి వాడు ఉంటాడో వీళ్ళందరూ కూడా కొద్దిగా అప్రమత్తంగా ఉండండి, లేకుంటే ఇంకా ముగించేయండి ఆ పని. అంటే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత 39, 49లో ఎప్పుడైనా సరే ఆ రోజు దాకా వీళ్ళు కాపాడుతూ ఉంటారు ఎర్రచందనం చెట్లను. ఆ రోజు మళ్ళీ మనం కొట్టుకోవచ్చు, ఇంకో లావు అవుతాయి, ఇంకో సైజులు వస్తాయి, ఇంకో దాంట్లో ఎర్ర చేవ పెరుగుతుంది, వీళ్ళు కాపాడతారు. మనం అధికారంలోకి వచ్చినా మనం కొట్టుకుందాం. ఎవడు అడుగుతాడు మళ్ళా? మన అన్నయ్య ముఖ్యమంత్రి అయిపోయా, ఆ శాఖకి సంబంధించి ఎవడైతే ఉంటాడో వాడికి అరవకొరవ ఇచ్చినామంటే వాడే అయినా ముందు వచ్చి ఆ బండిని తీసుకొని పోయి మన రాష్ట్ర సరిహద్దులు దాటిస్తాడు, ఇబ్బంది ఏం లేదు. మీరేమి తొక్కులాట ఏమొద్దు, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మామండూరు అటవీ ప్రాంతంలో ఏకో టూరిజం పార్కు సందర్శన. ఏ రోజైనా సరే మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, ఆ శాఖకి సంబంధించి ఆ పెద్దిరెడ్డి కానీ ఎవరైనా అటవీ శాఖ అటవీ భూములు దొబ్బుదామని మనం ఉంటే ఇంకా అటవీ శాఖ గురించి మనమేం మాట్లాడతాం సీమరాజా అనొచ్చు మీరు. అంటే అటవీ శాఖకి సంబంధించినటువంటి ఫారెస్ట్ ల్యాండే కదా పెద్దిరెడ్డి ఇప్పుడంతా ఆయన అక్కడ ఫామ్ హౌస్ ఒకటి కట్టుకొని అక్కడ అన్నలతో మీటింగ్లో ఏదో అన్నారు, మనకు కూడా పూర్తిగా తెలియదు. వచ్చేటువంటి రూమర్లో ఆ అన్నలతో కూడా మీటింగ్లు పెట్టుకున్న దానికి బాగుంటుందని ఆడేదో పెట్టినామని చెప్పి అన్నారు తప్ప, సరే ఏది ఏమైనప్పటికీ కూడా బ్రహ్మాండంగా ఆయన ఏమో వాళ్ళ నాయన సంపాదించి ఇచ్చినట్టు ఆ అడవి ఆ నడిమిదల ఫారెస్ట్ ల్యాండ్లో నుంచి రోడ్డు వేసుకోవడం, ఆడ మంచి మంచి గెస్ట్ హౌస్ కట్టడం, విలాసవంతమైనటువంటి ఒక భవనం కట్టుకోవటం ఇట్లా చేశారు తప్ప ఎర్రచందనాన్ని మీరు తోలొద్దురా. మన ఇది రాష్ట్ర సంపద, ఇది మన దేశంలో కాదు కదా ప్రపంచంలో ఎక్కడా పండదు. ఈ పండేది మన శేషాచలం అడవుల్లోనే. ఇది అరుదుగా దొరికేటువంటి ఒక ఇది. మనం ఇటువంటివన్నీ మనం ఈ దొంగలను ఎత్తుకొని పోయి బయట రాష్ట్రాల వాళ్ళకి అమ్మి ఆడించి వాళ్ళు దేశాలు దాటించి మన రాష్ట్ర సంపద బయటికి పోనీద్రా అని ఏనోడు కూడా మనోడు చెప్పుండడు, చెప్పడు కూడా. ఎందుకంటే అదే నేను సంపాదించిస్తున్నానంటారా, మీరు సంపాదించుకుంటున్నారు, మీరు తోలుకోండి, మీరు సంపాదించుకోండి, మీరు బతకండి, మీరు బాగా ఉండండి అని మన వైసీపీ వాళ్ళు చెప్తారు. అంటే ఏం అదేమి ఇంకొకటి చేలో ఏం కొట్టడంలే, అడవిలో కొడుతున్నావయ్యా, ఏం మీ చేలోకి వచ్చా కొడుతున్నావా? అడవిలో ఏమి నరుక్కుంటుమి, కత్తులు మాయి, గొడ్డళ్ళు మాయి, చెట్లు ఎవరి అన్నా కానీ మా కనపడిన చెట్టు మేము కొట్టుకుంటుమి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఎర్రచందనాన్ని కొడితే ఒప్పుకోము. ఆ ఎర్రచందనానికి సంబంధించినటువంటి డీలర్లు ఎవడైతే కింగ్ పిన్ ఉంటాడో, ఎవడైతే దళారు ఉంటారో వీళ్ళందరూ ఇక్కడ బయటికి తీస్తాం. బయటికి తీసి ఆ తర్వాత మేము చేసేటిది మేము చేద్దాం. అవసరమైతే కొత్త చట్టం అంటే వాళ్ళ ఆస్తుల్ని కూడా జప్తు చేసేటువంటి చట్టాన్ని కూడా తీసుకొని వచ్చాం. మీరు కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి నేను కూటమి ప్రభుత్వం అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు తెలియజేస్తారు.